హలో తుమరు వర్కర్. చూసారు కదా, అన్నోళ్ళు ఒరిస్సా నుంచి వచ్చినారు. కడ్డీలు పని అయితే చేస్తున్నారు. అది ఎంత కష్టంగా ఉంటుందో చూడండి వాళ్ళు. ముగ్గురు పట్టుకొని లాగుతుంటే కడ్డీ బెండు కావడంలే. మళ్ళీ ఈ రాడ్ పట్టుకొని మళ్ళీ కొద్దిగా బెండు చేస్తారు. కూటి కోసం కోటి విద్యలు అంటే ఇదే పాపం. ఎంత కష్టపడుతున్నారు, బలమంతా పెట్టి కడ్డీని బెండ్ చేస్తున్నారు. ఇప్పుడు రాత్రిపూట కాబట్టి సరిపోయింది, ఆ లైట్ కింద అయితే చేస్తున్నారు. పొద్దున పూట ఇంకా ఎండలో కూడా చేస్తూ ఉంటారు పాపం వీళ్ళు. ఆ కడ్డీలు కాలిపోతూ ఉంటాయి. అంటే కూటి కోసం కోటి విద్యలు అంటారు కదా, ఇలానే చాలామంది ఎవరైతే పాపం కూలి పనులు బేల్దారి పనులు చేస్తూ ఉంటారో వాళ్ళకి చాలా ఇబ్బంది అన్నమాట. చూడండి ఆ పిల్లోడు చూడండి, చిన్న పిల్లోడు. ఏమంటే కుటుంబాన్ని పోషించుకునేందుకు తప్పదు కదా ఇవన్నీ. చాలామంది అన్నీ ఉన్నా కానీ మాకు ఏమి లేదు మాకు ఏమి లేదని చెప్పి బాధపడుతూ ఉంటారు. కానీ చాలామంది కూటి కోసం కోటి విద్యలు అంటారు కదా, ఎన్నో విధాలుగా కష్టపడుతూ ఉంటారు. బేల్దారి పనులు అని చెప్పేసి, ఎలక్ట్రీషియన్ పనులు అని చెప్పేసి, ఆటోలు తోలుకుంటా, బండ్లు తోలుకుంటా, కూలి పనులు చేసుకుంటా, హోటళ్ళల్లో పనులు చేసుకుంటా ఎంతో ఉంటారు. కానీ కొంతమంది తమ జీవితాన్ని బట్టి దేవుడు ఎందుకురా మాకు ఇన్ని కష్టాలు ఇచ్చినాడు అంటారు. కానీ నిజంగా వాళ్ళ కష్టం చూస్తారు కదా. ఇంకా ఎండాకాలం అయితే ఎండలో చూపిస్తా, రేపు కానీ మొన్నాడు కానీ పని చేస్తారు. అప్పుడు చూడండి కడ్డీలు కాలిపోతూ ఉంటాయి ఎట్టుంటాయో. ఓకే ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.